My dear KIBHO family members, నేను చెప్పేది ఒకసారి పూర్తిగా వినండి. మన తాలూకా ఫ్యామిలీలో కొంతమంది అభిప్రాయం మేరకు కొన్ని మార్పుల్ని వాళ్ళు కోరినట్టుగా మేము ఇవ్వడం జరిగింది. వాటిని ఇప్పుడు మీకు చెప్పదలుచుకున్నాను. అందులో మొదటిది, స్టాకబుల్ కాయిన్స్ అన్నీ అమ్మేసుకోవాలి లేదా వద్దా అనే దాని మీద మీమాంసంగా ఉన్నారు. అయితే స్టాకబుల్ కాయిన్స్ మీకు నచ్చితే సేల్ చేసుకోవచ్చు, నచ్చకపోతే అసలు మీరు సేల్ చేసుకోవద్దు. కంపల్సరీగా చేసుకోవాలనేది మనం పెట్టొద్దు. మనం సేల్ చేయాలి అని అనుకున్నాం, అలా కాకుండా కొంతమంది దాచుకోవాలి అనుకున్నారు కాబట్టి వాళ్ళు దాచేసుకోవచ్చు. అక్కడ మన పాయింట్ ఏంటి, 100 ఏళ్ళు ఈ కాయిన్స్ని ఇలాగే తీసుకెళ్ళడం కంటే నాకు ఇప్పుడు అత్యవసరం ఉంది, కొన్ని కాయిన్స్ని సేల్ చేసుకునే అవకాశం ఇవ్వండి అని చాలా ఎక్కువ మంది నన్ను అడగడం మూలన 50,000 కంటే ఎక్కువ ఉన్న వాళ్ళు అమ్ముకోవచ్చు అని చెప్పాను. అలాగే ఇంకో మాట కూడా చెప్పాను, మీరు తప్పనిసరిగా అమ్మేసుకోండి, మనకి క్రౌడ్ పెరుగుతుంది, అప్పుడు మీ దగ్గర మిగిలి ఉన్న ఆ 50,000 కాయిన్సే చాలా మంచి రేటుకి వస్తాయి, కాబట్టి మీరు మొత్తం అమ్మేసుకోవచ్చు అని చెప్పాను. ఇప్పుడు ఆ మాటని వెనక్కి తీసుకుంటూ, ఎందుకంటే మరికొంతమంది ఏమడిగారంటే మొత్తం అమ్మేసుకోవడం కాకుండా మాకు నచ్చితే నచ్చినట్టు అమ్ముకుంటాం, లేదంటే దాచుకుంటాం, మేము ఎలాగో దాచుకోవడానికి 100 సంవత్సరాలు పైబడి ఇది మనకు ఉపయోగపడుతుందని మీరు చెప్పడం వలన మీ మాటను మేము నమ్మి వీటిని 100 సంవత్సరాల వరకు అనుభవించవచ్చు అనే ఉద్దేశంతో మేము సంపాదించుకున్నాం, కాబట్టి మేము ఉంచుకునే అవకాశం కూడా ఇవ్వండి అని అడిగారు. ఎస్, ఆ విధంగా కూడా ఇస్తున్నాను. అలాగే మరికొంతమంది అమ్మేసుకోవడానికి అవకాశం ఇవ్వండి, ఎన్ని అవకాశం ఉంటే అన్ని, ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు, అవసరం పడినప్పుడు మేము అమ్ముకోవడానికి అవకాశం ఇవ్వండి అన్నారు. సో దాన్ని కూడా మీ స్టాకబుల్ కాయిన్స్ని మీకు నచ్చినప్పుడు నచ్చినన్ని అమ్ముకోవచ్చు, మిగిలినవి ఉంచేసుకోవచ్చు. ఇది మనం ఓకే చేస్తున్నాం, అలాగే మీరు చేసుకోవచ్చు. ఇది గమనించండి, తప్పనిసరిగా మొత్తం కాయిన్స్ అమ్మేయాలనే రూల్ కాకుండా మీకు నచ్చిన కాయిన్స్ అంటే నచ్చిన కూపన్స్ నచ్చిన కాయిన్స్ చేసుకోవచ్చు, లేదంటే కాయిన్స్ అమ్ముకోకుండా ఉంచేసుకోవచ్చు. 100 ఏళ్ళు ప్లస్ 100 ఇయర్స్ ప్లస్ మనకు వస్తాయి కాబట్టి ఉంచుకోవచ్చు. ఇది పాతగా మనం మాట్లాడిన మాటకు కట్టుబడి అలాగే ఉన్నాం. అమ్ముకోవాలనుకున్న వాళ్ళు కూపన్ క్రియేట్ చేసుకోండి. Thank you. అలాగే మనం 50,000కు పైబడి ఉన్న వాళ్ళు మాత్రమే కూపన్ క్రియేట్ చేసుకోవచ్చు, 50,000 కంటే తక్కువ ఉన్న వాళ్ళు చేసుకోకూడదు అని నేను చెప్పడం జరిగింది. అంటే వాళ్ళకి 100 ఏళ్ళకి పైబడి ఉండే వాళ్ళకి కొంచెం ఇది పనికి వస్తుందని ఆపాను. కానీ ఇక్కడ కూడా అంటే మళ్ళీ కాయిన్స్ ఎక్కువ సంపాదించుకున్న వాళ్ళు చేసుకోవచ్చా, మేము చేసుకోని అవసరం లేదా? మరి మాకు అవసరం అయితే మేము ఏం చేయాలి? 40,000, 50,000, 30,000, 10,000 ఉన్న వాళ్ళు కూడా సేల్ చేసుకోవచ్చు అనే ఆప్షన్ ఇవ్వండి డాడీ, ఇది మనకు చాలా అవసరం. అన్ని డబ్బులు ఎక్కువ సంపాదించుకొని ఎక్కువ కాయిన్స్ ఉన్న వాళ్ళే పెట్టుకున్నారు కాబట్టి వాళ్ళే మళ్ళీ అమ్ముకోవడానికి మీరు ఇస్తున్నారు, మాకు కూడా అవకాశం ఇవ్వండి అని అడిగారు. సో దాన్ని కూడా మనం ఓకే చేసుకుందాం, మన ఫ్యామిలీ కదా, మనమే కదా. ఇప్పుడు మనం 2000 కాయిన్స్ వరకు ఉన్న వాళ్ళు కూడా కూపన్ క్రియేట్ చేసుకోవచ్చు. అలా మనం ఇంకో 1000 కాయిన్స్ అమ్మేసుకోవచ్చు. లేదు 2000 కంటే ఎక్కువ ఉన్న వాళ్ళు ఎలాగో అమ్ముకోవచ్చు అది. సో ఈ రెండు ఆప్షన్ కూడా ఇస్తున్నాను, వీళ్ళు అమ్ముకోవచ్చు, వాళ్ళు అమ్ముకోవచ్చు. అంటే 2000కు పైబడి ఉన్న వాళ్ళందరూ కూడా హ్యాపీగా మీకు నచ్చితే, మీకు అవసరమైతే మీ తాలూకా స్టాకబుల్ కాయిన్స్ని అమ్మేసుకోవచ్చు. 2000 కాయిన్స్ ఉందని అమ్ముకుంటే 1000 కాయిన్స్ వరకు తీసుకోవచ్చు, మీరు సేవ్ చేసుకోవచ్చు అది. కాబట్టి ఈ విషయాన్ని కూడా పరిగణలో తీసుకోండి. ఇప్పుడు 2000 కాయిన్స్ పైన ఉన్న వాళ్ళు కూడా సేల్ చేసుకోవచ్చు, 2000 ఉన్న వాళ్ళు సేల్ చేసుకోవచ్చు. అది 1000 కాయిన్స్ వరకు కట్ అవుతాయి అవి. అంటే 1000 కాయిన్స్ వరకు అమ్మేసుకోవచ్చు. 1000 కాయిన్స్ కంటే తక్కువ ఉన్న వాళ్ళు కానీ, 1000 ఎక్కువ ఉన్న వాళ్ళు 1000 కాయిన్స్ వరకు మాత్రం అమ్మొచ్చు. ఇది కూడా మీకు నచ్చితేనే, కోటి కాయిన్స్ ఉన్నా, లక్ష కాయిన్స్ ఉన్నా, 2000 కాయిన్స్ ఉన్నా స్టాకబుల్, మీరు ఎవరైనా కూపన్ క్రియేట్ చేసుకుని డబ్బులు మీరు తీసుకోవచ్చు. మీరు నచ్చలేదు ఒక్క కాయిన్ కూడా మీరు అమ్మొద్దు, మీరు దాచుకోవచ్చు. మనం ఎన్నాళ్ళైతే ఈ అవకాశం ఇస్తాం అన్నల్లోనూ మీకు ఈ కాయిన్స్ని అమ్ముకోవచ్చు. Thank you. అలాగే my dear daddies, నాకు కొంతమంది యూట్యూబ్ ద్వారా, నా ఫోన్ కాల్స్ ద్వారా, వాయిస్ మెసేజ్ ద్వారా, మెసేజెస్ ద్వారా నన్ను కొన్ని విషయాలు అడిగారు. డాడీ, 1000 కాయిన్స్తో కూపన్ క్రియేట్ అవుతుంది కాబట్టి 1000 రూపాయలు వస్తుంది, దాని రేటు మరి కొంచెం పెంచే అవకాశం ఉందా? ఎందుకంటే మా కాయిన్స్ వాళ్ళకి అమ్ముతున్నాం కాబట్టి మాకు కూడా కొద్దిగా డబ్బులు ఎక్కువ వచ్చినట్టుగా చేయగలవా, ఎక్కువ వచ్చినట్టుగా అమ్ముకోవడంలో తప్పేముంది అని అడిగారు. ఎస్, తప్పలేదు. అందుకే మీ అందరి కోరిక మేరకు ఇంకో నిర్ణయం తీసుకున్నాను. ఇది మీకు యోగ్యత అంటే సమ్మతంగానే ఉంటుందని అనుకుంటున్నాను. ఇప్పుడు 1000 కాయిన్స్కి బదులు 1750 కూపను, 750 ప్లస్ 1000 1550, 1000 కాయిన్స్ బదులు 500 కాయిన్సే మీకు వస్తాయి. అంటే 500 కాయిన్సే మీకు కట్ అవుతాయి. ఆ కొనుక్కున్న వాళ్ళకి 500 కాయిన్స్ వెళ్తాయి. 500 కాయిన్స్కి బదులు 1250కి 250 కాయిన్స్ వస్తాయి. ఇది కూడా ఎక్కువే. అంటే మీకు మీ దగ్గర ఉన్న కాయిన్లన్నీ కూడా స్టేకబుల్ కాయిన్స్ 2 రూపీస్ చొప్పున వెళ్తాయి. ఇది తక్కువే కావచ్చు, కానీ మన దగ్గర కొనుక్కున్న వాళ్ళకి కూడా లైఫ్ ఉండాలి. అలా లైఫ్ ఉంటేనే మన దగ్గరికి వస్తారు వాళ్ళు. మీకు ఇష్టమైతేనే స్టాకబుల్ కాయిన్స్ అమ్మండి, లేకపోతే అమ్మొద్దు అని చెప్పాను నేను. అయితే 100 సంవత్సరాల కంటే ఎక్కువ మనం ఉంచడం వలన మనకి అప్పుడు మనం ఉండొచ్చు, ఉండకపోవచ్చు, లేదంటే మన పిల్లలు పిల్లలు ఉంటారు కాబట్టి వాళ్ళకి ఓకే. కానీ మా పిల్లలు కూడా, ఇప్పుడున్న పిల్లలు కూడా, మేము కూడా కొంచెం అనుభవించాలంటే ఆ స్టాకబుల్ కాయిన్స్ని కొన్ని అమ్ముకోవడానికి అవకాశం ఇవ్వండి అని అడిగారు కాబట్టి ఈ నిర్ణయం తీసుకున్నాను. ఇప్పుడు 250 రూపాయలు, 250 కాయిన్స్తో 1250 రూపాయల కూపను, 500 కాయిన్స్తో స్టాకబుల్ 1750 కూపన్స్ క్రియేట్ అవుతాయి. ఇది మీరు గమనించవలసిందిగా కోరుతున్నాను. అయితే ఇవి ఎలా ఉపయోగపడతాయి? ఇవి కూడా తక్కువేం కాదు. ఇప్పుడు 500 కాయిన్స్ 1750కి కొన్నారు ఓటీటీలో వాళ్ళు. ఈరోజు మన కాయిన్ రేటు 500 రూపాయలు ఉంది, అదే లెక్క చేద్దాం. అంటే 500 కాయిన్స్ 500 రూపాయలు చొప్పున 1,25,000 రూపాయలు వస్తుంది. ఇది నెలకు 150 రూపాయలు చొప్పున మన కాయిన్స్ కట్ అవుతాయి. కాయిన్ రేటు పెరుగుతున్న కొద్దీ పెరుగుతుంది, అది వేరే విషయం, నెలలు కూడా పెరుగుతాయి. కానీ 150 రూపాయలు పెరగదు కదా. అప్పుడు 800 833 రూపాయలు దీనికి, సారీ 833 నెలల వరకు సరిపోతుంది. అదే 250 కాయిన్స్ అయితే 416 లేదా 417 నెలల వరకు సరిపోద్ది. ఇప్పుడు కాయిన్ రేటు 500 రూపాయలు మాత్రం ఉన్నప్పుడు తగ్గితే మరి కొన్ని నెలలు తగ్గుతుంది. ఒకవేళ ఇది 1000కి వెళ్తే ఇప్పుడు చెప్పిన ఫిగరు డబుల్, అంటే 800 నెలలు లేదా 1600 నెలలకి వెళ్తాయి. కాబట్టి మనం 250 కాయిన్స్ ఇచ్చినా వాళ్ళకి చాలా ఎక్కువ. ఆ కాయిన్ రేట్ మనకి 2000, 3000, 10,000కి వెళ్ళిందంటే ఇది 100 ఏళ్ళ కంటే ఎక్కువ అనంతంగా వెళ్తుంది. ఇప్పుడు ఇక్కడ కూడా ఎంత 833 నెలలు డివైడెడ్ బై 12 నెలలు అనుకుందాం. ఏది 500 రూపాయలు 500 కాయిన్స్తో ఒక ఓటీటీ అకౌంట్ చేసినప్పుడు ఇప్పుడు 833 నెలలు డివైడెడ్ బై 12 అంటే 69, 70 సంవత్సరాలు వస్తుంది. అది కూడా చాలా ఎక్కువే. అది 1000 రూపాయలు అయింది అనుకోండి 140 సంవత్సరాలు. అది 2000 అయింది అనుకోండి సుమారు 300 సంవత్సరాలు. అంటే ఒక మనిషి జీవితం అన్నాళ్ళు ఉండదు. కాబట్టి 500 అయినా 83 సంవత్సరాలు అంటే ఎక్కువే. ఇది కూడా గమనించవలసిందిగా కోరుతున్నాం. నిన్న మనకి 500 రూపాయలకి 500 కాయిన్స్, 1000 రూపాయలకి 1000 కాయిన్స్ పెట్టాం మనం. అంటే 1250లో కూపన్లో 500 కూపన్ కాయిన్స్ స్టాకబుల్, 1750లో 1000 కాయిన్స్ ఉన్నాయి. దాన్ని ఇప్పుడు సగాన్ని సగం తగ్గించడం వలన అమ్ముకునేటువంటి మన కుటుంబంలో వాళ్ళకి మరికొంత సొమ్ము, మరికొంత క్యాష్ ఎక్కువ వస్తుంది. కాబట్టి మీ అందరి నిర్ణయం కాకపోయినా అత్యధికంగా చెప్పిన వారి నిర్ణయం మేరకు దాన్ని మనం కాయిన్స్ తగ్గించడం వల్ల మీకు క్యాష్ ఎక్కువ వస్తుంది. ఇక్కడ ఈ విషయం మీద ఎవరైనా హర్ట్ అయితే క్షమించండి. ఎందుకు హర్టు? మీకు డబ్బులు వస్తాయి, కొత్తగా వచ్చిన వాడికి కాయిన్స్ తగ్గుతున్నాయి కదా అనుకున్నప్పుడు అవతల వాడు బాధపడితే దానికి మనందరి నిర్ణయం మేరకు నేను నిర్ణయం తీసుకున్నందుకు ఆ బాధ్యతను నేనే తీసుకొని క్షమాపణ అడుగుతున్నాను. ఎందుకంటే కొత్త వాళ్ళు వస్తేనే మన కాయిన్ రేట్ పెరుగుతుంది కనుక. ఇది డిటిహెచ్కి ఇలాగే వర్తిస్తుంది. కాబట్టి ఇక మీదటి నుంచి మీ దగ్గర ఉన్న స్టాకబుల్ కాయిన్స్ని మీకు నచ్చితే కూపన్ క్రియేట్ చేసుకుని అమ్మండి. నచ్చలేని పక్షంలో కూపన్ క్రియేట్ చేసుకోకుండా మీ కూపన్స్, మీ కాయిన్స్ని అలాగే స్టాకబుల్ కాయిన్స్ని ఉంచేసుకోండి. మనకి 100 ఏళ్ళు ప్లస్ మీకు వస్తూనే ఉంటాయి కాబట్టి మీకు అది ఉపయోగం. 0.25 ఇప్పుడు మనం పెట్టినా రేపు మన కాయిన్ రేట్ పెరుగుతున్న కొద్దీ, కొనే వాళ్ళ సంఖ్య పెరుగుతున్న కొద్దీ దాన్ని 0.25కి వెళ్తుంది. ఇంకా పెరిగితే 0.50కి వెళ్తుంది. ఇంకా పెరిగితే 1%, ఇంకా పెరిగితే 1.66% వెళ్తుంది. కానీ ఎడ్యుకేషన్, హైయర్ ఎడ్యుకేషన్ ఉన్న వాళ్ళకి ఆ పర్సంటేజీలో 1.66 ఏదైతే 1% పెట్టామో వాటిల్లో ఎటువంటి మార్పు ఉండదు. ఎందుకంటే వాళ్ళు ఎడ్యుకేషన్ కోసం ఉపయోగించుకుంటారు కాబట్టి అది ఇవ్వడం జరిగింది. అయితే ఇలా వచ్చిన కాయిన్స్ అన్నింటిని అమ్ముకోవడానికి మీకు రెండు దారులు.
ఇలా వచ్చిన కాయిన్స్ అన్నింటినీ, సేలబుల్ కాయిన్స్గా వచ్చిన వాటి అన్నింటికి మనం 3 మార్గాలు ఇస్తున్నాం. ఈ 3 మార్గాల్లో ఎలాగో నేను చెప్తాను. ఫస్ట్ మార్గం, ఈ నెల ఆఖరికి మన ఎక్స్చేంజ్ సంపూర్ణంగా తయారై మీ ముందుకు వస్తుంది. మీ తాలూకా మెయిల్ ఆగిపోవడం కానీ, మీ తాలూకా 12 నెంబర్లు మర్చిపోయి తిరిగిపోవడం కానీ ఉన్నాయో అవన్నింటిని కూడా తిరిగి మళ్ళీ మీకు వచ్చేటట్టుగా చేస్తున్నాను. వాటిని మీరు యథావిధిగా వాడుకోవచ్చు. ఒకసారికి ఇస్తాం, ఇంక ఇక్కడి నుంచి అలా ఉండదు కాబట్టి జాగ్రత్త తీసుకోండి. అలాగే మనం ఈ కాయిన్స్ అమ్ముకోవడానికి 3 విధాలైనటువంటి అవకాశాలు ఇచ్చాం. ఇప్పుడు ఇది ఫస్ట్ తారీఖు నుంచి వస్తే కంగారు పడకుండా వినండి. 23 మేలో ఇవ్వాల్సింది కాస్త ఓ నెల రోజులు ప్లస్ 7, 37 రోజులు 36 రోజులు పెరిగింది కాబట్టి ఆ పెరిగిన సమయానికి మీరు ఇబ్బంది పడ్డారు కనుక దానికి సారీ చెప్తున్నాను. ఎందుకంటే నేను మార్చి 30 లాగాల్సింది మే ఏప్రిల్ 30 వరకు మీ దగ్గర ఉన్న కూపన్స్ని కొనసాగించాల్సి వచ్చింది. ఇక తర్వాత వాటిలన్నింటినీ సాఫ్ట్వేర్లో సవరించి కామన్ మ్యాన్ కూడా అందుబాటులో తీసుకొచ్చేలాగా దాన్ని చేస్తున్నాను. అందులో ఎలా అమ్ముకోవచ్చో ఇప్పుడు చెప్తాను. మీ దగ్గర ఉన్న కాయిన్స్ అంటే మీకు 0.25 రిలీజ్ అయినా, అంతకంటే ఎక్కువ రిలీజ్ అయినా, మీరు పక్క వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర కొనుక్కుని ఉన్నా ఆ కాయిన్స్ని అన్నింటినీ డివైడెడ్ బై 12 నెలలు చేస్తానని చెప్పాను. ఇది మొదటి నుంచి చెప్తున్నాం. అంటే నీకు నువ్వే తోడు ఎడ్యుకేషన్, హైయర్ ఎడ్యుకేషన్లో కూడా ఇదే కొనసాగుతుంది. ఎందుకంటే వాళ్ళకి నెల నెల ఫంక్షన్లా కావాలి, వీళ్ళకి నెల నెల ఫీజులు ఆటోలు కట్టాలి కాబట్టి 12 నెలలకి చేస్తున్నాం. మరి మనకు కూడా 12 నెలలు ఇంట్లో అవసరం ఉంటుంది కాబట్టి ఇది 12 నెలలు చేస్తున్నాను అప్పుడే చెప్పాను. ఇప్పుడు ఆ విధానాన్ని ఎలాగ అమ్ముకోవచ్చో చెప్తాను. మీ దగ్గర ఉన్న కాయిన్స్ డివైడెడ్ బై 12 నెలలు చేసాం. ఉదాహరణకి మీకు 12 కాయిన్స్ వచ్చాయనుకోండి, లెక్క తేలడం కోసం నేను మీకు చెప్తున్నాను. లేదు 120 కాయిన్స్ వచ్చాయనుకోండి, లెక్క ఎలా మీకు అర్థమవులో దానికోసం చెప్తున్నాను. ఈ నెల అంటే 120 డివైడెడ్ బై 12 నెలలు వేస్తే ఈ నెల మీకు 10 కాయిన్స్ అమ్ముకోవచ్చు, వచ్చే నెల 10 అమ్మొచ్చు, ఆ తర్వాత నెల 10 అమ్మొచ్చు. అది కే ఎక్స్చేంజ్లో అమ్మేసుకోవచ్చు. ఇప్పుడు ఈ నెల అమ్మేశారు, మళ్ళీ మీకు అవసరం ఉంది. ఇప్పుడు మీరు KIBHO ఎక్స్చేంజ్లో మిగతా నెలల కోసం నిలవ ఉన్న కాయిన్స్ని కూడా 10 కాయిన్స్ లేదంటే ఆ నెల కాయిన్స్ లేదా మొత్తం కాయిన్స్ అన్ని ఒకసారి అమ్మేయచ్చు. మీ దగ్గర ఉన్న కాయిన్స్లో ఒక నెలదైతే కే ఎక్స్చేంజ్లో అమ్మొచ్చు, కిబోలో కూడా అమ్మొచ్చు. కానీ మీకు వచ్చిన మొత్తం కాయిన్స్ అమ్మాలనుకుంటే KIBHO ఎక్స్చేంజ్లో అమ్మేసుకోవచ్చు. అది కొనుక్కునే వాళ్ళు విడివిడిగా ఉన్నారు. అలా కాని పక్షంలో మీ కాయిన్స్ని డైరెక్ట్గా కూడా ఈ కాయిన్స్ అన్నింటినీ వేరే వాళ్ళకి మీరు నేరుగా అమ్మేసుకోవచ్చు. అలాగే మూడో విధానం, మీ దగ్గర ఎలాంటి శాలబుల్ కాయిన్స్ ఉన్నా మైనీడ్స్ కొరకు, బిజినెస్ అకౌంట్ కొరకు మీరు వాటితో కూపన్స్, అదే మైనీడ్స్ కూపన్ కానీ బిజినెస్ అకౌంట్ కూపన్ కానీ క్రియేట్ చేసుకొని అమ్మేసుకోవచ్చు. అది శాలబుల్ కాయిన్స్ అనేవి ఒక్కొక్క కాయిన్ 500 రేటు మీద మీకు క్యాష్ వచ్చేలాగా అవి అమ్ముకోవచ్చు. 500 అంటే ఎక్కువే కదా. స్టాకబుల్ మాత్రమే 2 రూపీస్. ఎందుకు? అవి మీకు వెంటనే ఉపయోగపడవు, 100 ఏళ్ళకి పైబడి మీకు అలాగా వస్తాయి. అలా అంత టైం మేము ఆగలేని వాళ్ళు మనం అన్నట్టుగా 2 రూపీస్ చొప్పున ఇచ్చేయచ్చు. ఆగుతారు అనుకున్న వాళ్ళు నాకు ఏ ఇబ్బంది లేదండి, నేను అది 100 ఏళ్ళు పైబడి వచ్చినా సరే నేను ఉంచుకుంటాను అనే వాళ్ళు అలాగే ఉంచేసుకోవచ్చు, అవి అలాగే పొందొచ్చు. అలా వచ్చిన సాల్యుబుల్ కాయిన్స్ని 500 రూపాయల రేటు భవిష్యత్తులో పెరుగుతున్న కొద్దీ అంతకంటే ఎక్కువ రేటుకి అమ్ముకోవచ్చు. సో ఇప్పుడు మీ సాలబుల్ కాయిన్స్తో my needs అలాగే బిజినెస్ అకౌంట్ క్రియేట్ చేసుకున్నప్పుడు కూడా 500 రూపాయల చొప్పున మీకు వస్తాయి. ఇది మూడో ఆప్షన్. ఇక నాలుగో ఆప్షన్ ఇంకోటి ఉంది. నాలుగో ఆప్షన్ ఏంటంటే మీకు రానున్న కాలంలో అంటే నెక్స్ట్ తయారు చేస్తున్నది ఇప్పుడు అవుతుంది, వైపే వస్తుంది. ఆ వైపేలో కూడా కొంత క్యాషు కొంత ఈ కాయిన్ ద్వారా కాయిన్ని కనెక్ట్ చేస్తే 500 రూపాయల విలువైనటువంటి క్యాష్ మీకు అందులో కన్వర్ట్ అవుతుంది. ఎంత అంటే మీరు 100 రూపాయలది ఏదైనా కొనుక్కున్నారనుకోండి మీ డబ్బులతో, అందులో 5%, 2%, 5%, 10%, 15%, కొన్ని సందర్భాల్లో 20% అవతల మనం కొనుక్కునేటువంటి ప్రోడక్టు లేదా కొనుక్కునేటువంటి ఆ వస్తువులు బట్టి క్యాష్ ప్లస్ మీ దగ్గర ఉన్న క్రిప్టో రెండింటిని కలిపి ఆ 100%గా మీరు అమ్ముకోవచ్చు. ఇప్పుడు ఉదాహరణకి మీరు టిఫిన్ చేశారు బిర్యానీ కానీ దాని కాస్ట్ 100 రూపాయలు అనుకోండి. ఓ 10 రూపాయలు 15 రూపాయలకి క్రిప్టోను, మిగిలిన 85 రూపాయలు లేదా 90 రూపాయలకి క్యాష్ ఇవ్వచ్చు. ఈ రెండు కలిపి ఇవ్వచ్చు. అంటే ఉదాహరణకి ఓ ల్యాండ్ కొన్నప్పుడు చెక్ రూపంలో మీకు కొంత క్యాషు, క్యాష్ రూపంలో కొంత క్యాషు మీరు ఎలా అయితే ఇస్తారో అలాగే ఇక్కడ కూడా కొంత క్రిప్టోను కొంత క్యాష్ని కలిపి మీ వైపేలో 5 రూపాయల చాక్లెట్ దగ్గర నుంచి 5 లక్షలైనా సరే లేదా ఎంతైనా సరే దాన్ని యూజ్ చేయొచ్చు. అంటే దానికి 1,00,000 రూపాయల వరకు మాత్రమే ఈ వైపు పనికొస్తుంది. కాబట్టి మీరు 1,00,000 రూపాయలు పంపించినప్పుడు 90,000 రూపాయలు క్యాష్, 10,000 రూపాయలు క్రిప్టోని కలిపి పంపించవచ్చు. అంటే ఈ 10,000 రూపాయలు మీకు క్యాష్ అయిపోతుంది. కాబట్టి మరి 1,00,000 ఇవ్వాల్సింది కాస్త 90 ఇస్తున్నారు కాబట్టి ఆ మిగతా 10,000కి ఈ క్రిప్టో ఇచ్చినప్పుడు ఆ క్యాష్ మీకు ఉండిపోతుంది, లేదా క్యాష్ మీకు ఆ క్రిప్టో వాడుకున్న వాళ్ళు ఇచ్చేస్తారు. అది ఎలాగో నేను చెప్తాను. అంటే ఇప్పుడు మనకున్న అవకాశాలు దీంట్లో ఎన్ని ఉన్నాయో చూడండి. మీ దగ్గర ఉన్న శాలబుల్ కాయిన్స్ అమ్ముకోవడానికి మీకు ఉన్న అవకాశాలు ఏంటో చూడండి. నెంబర్ 1, మీరు ఇది my needs account create చేసుకొని అమ్మేసుకోవచ్చు, లేదా బిజినెస్ అకౌంట్ క్రియేట్ చేసుకొని మీరు అమ్మేసుకోవచ్చు, లేకపోతే కిబో అకౌంట్లోనే ఒకరికొకరు ఇప్పుడులాగే అమ్ముకోవచ్చు, లేకపోతే కిబో కాయిన్స్ని మన వైపేలో కొంత క్యాష్ రూపంలోనూ కొంత క్రిప్టో రూపంలోనూ అంటే శాలబుల్ కాయిన్ రూపంలోనూ మీరు ఏ వస్తువైనా సరే కొనుక్కోవడానికి వీలుగా ఇస్తున్నాం. అవతల వాడికి పూర్తిగా తనకు రావాల్సినటువంటి క్యాష్ వస్తుంది. మీకు మీ క్యాష్ కొంత మీ కాయిన్ కొంత అమ్ముకున్నప్పుడు కాయిన్ క్యాష్ మీరు పే చేయరు కాబట్టి ఆ డబ్బులు కూడా మీ క్యాష్ అయిపోయినట్లే లెక్క. కాబట్టి అలా 4 రకాలుగా ఓవరాల్గా 5 రకాలుగా మన శాలబుల్ కాయిన్స్ని వాడుకోవడం వల్ల మీ దగ్గర ఉన్నటువంటి అన్ని శాలబుల్ కాయిన్స్ని వేగంగా మార్కెట్లో పట్టుకెళ్ళి అమ్మేసుకోవచ్చు.
దీన్ని రేపు వచ్చే నెల నుంచి ఈ సేలబుల్ కాయిన్స్ కూడా ఇప్పుడు నేను చెప్పిన పద్ధతిలో ఇచ్చుకోవచ్చు. స్టాకబుల్ కాయిన్స్ ఎలాగో మీకు నచ్చితే కూపన్ క్రియేట్ చేసుకుని ఇవ్వచ్చు, మీకు నచ్చకపోతే ఒక్క కాయిన్ కూడా మీరు అమ్ముకునే అవసరం లేదు. అది మీ ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. అమ్మిన వాటిని మీరు కొనుక్కున్న వాళ్ళు 100 ఏళ్ళకి పైబడి వచ్చేటట్టుగాను, మీరు అమ్మని వాళ్ళకి కూడా 100 ఏళ్ళకి పైబడి వచ్చేటట్టుగాను మాత్రం ఉంచాను. ఎక్కడ మిస్టేక్ లేకుండా చెప్పిన మాటకే కట్టుబడి ఉండాలి అనుకున్నాం ఉన్నాం. మధ్యలో మీ స్టాకబుల్ కాయిన్స్ మొత్తం అమ్మేయాలని అన్నాను, అది కాదు, మీకు ఇష్టం ఉంటే అమ్మేయాలనేసే చెప్పాను. ఒకవేళ నా మాటలో అర్థం మారున్నా, నేను ఓవర్ లుక్లో అలా అన్నా సరే మీరు పెద్ద మనసుతో దాన్ని అర్థం చేసుకోండి. సారీ, నేను అనేక రకాల.